పది రూపాయలు ఖర్చు పెడితే నూరు రూపాయలు ఫాయిదా కావాలనుకుంటారు ఎవరైనా. అంతేగాని వెయ్యి ఖర్చు పెట్టినా ఏ కానా లాభం లేకుంటే మాయే అని అనుకుంటారా ఎవరైనా? అనుకుంటారు. ఎప్పుడంటే ఆ పైసలు మనే కానప్పుడు, ఎట్లన్నా ఖర్చు చేయొచ్చు అనే ఛాన్స్ ఉన్నప్పుడు. కానీ గా భాగ్యం అందరికి రాదు. వచ్చినప్పుడు ఇగో గిట్ల చేసేటట్టున్నారు.
డిస్కవరీ ఛానల్ వాళ్ళని ఇప్పుడు తీసుకొచ్చి Kaleshwaram Project చూపిస్తే దునియా ఎనిమిదో వింత కింద ఖతర్నాక్ వార్త రాస్తారేమో. డిజైన్ల మీద డిజైన్లు మార్చి లక్షల కోట్లతోటి ప్రాజెక్టు కడితే ఎండాకాలం ఎత్తిపోసుడు, ఆనకాలంలో కిందికిడ్సుడు అంటే ఎంత పెద్ద వార్త మరి. భూమి మీద ఇంకేడ ఇంత గొప్ప ప్రాజెక్టు ఉండదు కదా మరి. అవు ఆనలు దంచుడు దంచుతుండే వరకు ఎల్లంపల్లికల్లి మేడిగడ్డ దాకా మొత్తం గేట్లు తెరిస్తే నీళ్ళు వచ్చి సముద్రంలో కలుస్తున్నాయి. ఇప్పుడే కాదు, మూడేళ్లకెళ్ళి ఇదే కథ. ఎండాకాలంలో ముత్యమని నీళ్లుంటే ఎత్తిపోస్తానికి మస్తు కష్టపడుతున్నారు. ఆయన ఆనకాలం సురువుగానే మీదికెళ్ళి వరద నూకొస్తే బాహుబలి మోటార్లు బంద్ చేసి పంపులను ఆపేసి కాళేశ్వరానికి రెస్ట్ ఇస్తున్నారు ప్రతేడు. ఈ తాపకు రెండు మాటల గేట్లు ఎత్తాల్సి వచ్చింది. ఏడనైనా నీళ్ళని మీదికి ఎత్తిపోస్తే దాచుకునే సౌలత్ ఉంటది. కానీ మన సీఎం సార్ కాయిష్వాడి కట్టించిన కాళేశ్వరానికి ఆ సౌలత్ లేదు. ఇగేమున్నది, ఎత్తిపోసుడు కిందికి ఇడ్సుడు. ఇంత పెద్ద పంపులు నడవాలంటే ఉత్తగైతదా? మూడేళ్లలో రెండు వేల కోట్ల రూపాయల కరెంటు బిల్లు అయ్యింది. అయితే ఆ కొత్త ఒక్క ఎకరానికన్నా నీళ్ళు ఇచ్చిందా అంటే అది లేదు. పాత ప్రాజెక్టులతోటి బోల్రు బావులతోటి పంటలు వాడుతుంటే అవన్నీ మేం కట్టించిన కాళేశ్వరం కిందనే అని జబ్బలు తరుచుకుంటున్నారు. లక్ష కోట్లతోటి కట్టినందుకు రైతులకు ఏం ఫాయిదా అయ్యిందో గానీ కాంట్రాక్టర్ అయితే దునియా శ్రీమంతుడు అయ్యిండు కాళేశ్వరం పుణ్యాన.